G P R T V news entertainment మీకోసం మా ప్రతిక్షణం.
Shri Sathya Sai జిల్లా madakasira నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుధాకర్ గెలుపు కోసం madakasira పట్టణానికి విచ్చేసిన వైయస్ షర్మిల. సత్యసాయి జిల్లా madakasira నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుధాకర్ గెలుపు కోసం మడకశిరకు ప్రచారానికి విచ్చేసిన వైయస్ షర్మిల అనంతరం నీలకంఠాపురం గ్రామంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా శ్రీ ఎన్ రాఘవీరారెడ్డి ఆధ్వర్యంలో నీలకంఠాపురం దేవస్థానంలో ప్రతి ఏటా నిర్వహించే సామూహిక వివాహ వేడుక కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైయస్ షర్మిల. అనంతరం నీలకంఠాపురం నుండి madakasira పట్టణంలోని వైఎస్ఆర్ సర్కిల్ నందు నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొని నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుధాకర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి అంటూ తెలియజేసిన వైయస్ షర్మిలారెడ్డి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి శ్రీ అని రాఘవీరారెడ్డి, నియోజకవర్గంలోని ఐదు మండలాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్న మైక్, అన్న మైక్ డౌన్ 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 చేయండి. Mic left hand down చేయండి, left hand down చేయండి.
mic down చెయ్యి. వెనక్కి వెళ్ళాలా, వెళ్ళాలా, మీరు వెళ్ళాలా, అట్లా వెళ్ళాలా.
మీరు అట్లా వెళ్ళి అట్లా వెళ్ళిపోదా, అట్లా వెళ్ళిపోదా అన్న, జరుగు.
రాజశేఖర రెడ్డి బిడ్డ, మనందరి ప్రియతమ నేత రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ షర్మిలారెడ్డి గారు ఇచ్చేశారు.
పద పదన్న అన్న, పద పదండి. పద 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 పదన్న పద.
స్వాగతం సుస్వాగతం. కాంగ్రెస్ పార్టీ రథసారథి షర్మిలారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నారు.
మోయ్ మోయ్ మోయ్. వచ్చేసా బాబు, బాబు వచ్చే వచ్చే వచ్చే
కొద్ది క్షణాల్లోనే మీ అందరి ఆశీర్వదించడానికి, నూతన వధువరులను ఆశీర్వదించడానికి వస్తున్నారు షర్మిలారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
వచ్చే వచ్చే వచ్చే.
అదే చిరునవ్వు రాజశేఖర రెడ్డి గారి చిరునవ్వు, రాజశేఖర రెడ్డి గారికి నిలువెత్తు నిదర్శనము. రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ అయినటువంటి మన షర్మిలారెడ్డి గారు విచ్చేసినారు. స్వాగతం సుస్వాగతం.
డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఇదే madakasira మీద పాదయాత్ర చేసుకుంటూ హిందూపూర్కు తాగునీళ్లు ఇచ్చిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వంలో ఉంటూ రెండు వేల పన్నెండులో డాక్టర్ రెడ్డి గారు చెరువులకు నీళ్లిచ్చే ప్రోగ్రాం కూడా తీసుకురావడం జరిగింది. ఏడెనిమిది చెరువులకు తప్ప మిగతా చెరువులకు నీళ్లు రాలేదు, రైతాంగం బాధపడుతున్నారు. అది కూడా మీరు నాయకత్వం తీసుకున్న తర్వాత పరిష్కారం చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఇప్పటికే నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది నిరుద్యోగులు బెంగళూరు, తుమ్కూరు ఇలాంటి ప్లేస్లో చిన్న చిన్న జీతాలకు పోయారమ్మా. రఘువీరారెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడే మనం ఇప్పుడు పోయే రోడ్లో వెయ్యి ఆరు వందల ఎకరాల పారిశ్రామిక వాడకు భూమి తీసి అలాగే పెట్టినాము. అక్కడ ఏ ప్రభుత్వం కూడా ఏ కార్యక్రమం కూడా చేయలేదు. మన నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా ఉద్యోగ భరోసా ఇవ్వవలసిన అవసరం ఉంది. అదేవిధంగా రైల్వే లైన్ కూడా పూర్తి చేసుకోవాలి. దీని తరువాత ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అని మన నాయకుడు రఘువీరారెడ్డి గారు నినాదం ఇస్తే మన షర్మిలమ్మ మొన్ననే గుంటూరులో ఒక సమావేశంలో ఊపిరి ఉన్నంత వరకు ఊపిరి ఉన్నంత వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రత్యేక హోదాకు పోరాటం చేయాలి అనే పిలుపునిచ్చి అందరినీ ఉత్తేజం పరిచినారు. ధైర్యవంతురాలు. ఎన్ని ఆటంకాలు అవరోధాలు ఎదురైనా ఒంటరిగా పోరాటం చేస్తూ ఉన్నారు. తను.